హాయ్, హలో, నమస్తే. నేను మీ బయ్యా ముక్కంటి. చాలామంది మిత్రులు ఈ మధ్య నాతో షేర్ చేసుకున్న విషయం ఏమిటంటే, సార్ ఎన్నికలలో డిపాజిట్ కోల్పోవడం అంటే ఏమిటి అని అడుగుతున్నారు. దీని గురించి ఒక చిన్న వివరణ ఇవ్వమని అడుగుతున్నారు. మిత్రులారా, ఎన్నికలలో స్థానిక సంస్థల్లో జరిగిన ఎన్నికలలో ప్రజాప్రతినిధులుగా గ్రామ సర్పంచులను ఆయా గ్రామ పంచాయతీలను వివిధ వార్డులుగా విభజించి ప్రతి వార్డుకి ఒక వార్డు మెంబర్ను ఎన్నుకోవడం జరుగుతుంది. ఇలా ఎన్నుకునే క్రమంలో మొదటి రోజు నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన రోజునే ఏం చేయాలంటే, ప్రతి ఒక్క అభ్యర్థి కూడా తన ఆయా కేటగిరీగా జనరల్ అభ్యర్థి అయితే రెండు వేల రూపాయలను, ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులైతే సర్పంచ్గా వెయ్యి రూపాయలను డిపాజిట్ చేసి ఎన్నికల రిటర్నింగ్ అధికారిచే ధృవీకరణ పత్రం అంటే రిసిప్ట్ తీసుకొని మన నామినేషన్ పేపర్స్కి అటాచ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా వార్డు మెంబర్లు అయితే, జనరల్ అభ్యర్థి కేటగిరీ అభ్యర్థులైతే ప్రతి వార్డు మెంబరు ఐదు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ బీసీ కేటగిరీ అభ్యర్థులైతే రెండు వందల యాభై రూపాయలను ధరావత్తు రుసుమును అంటే డిపాజిట్ను రిటర్నింగ్ అధికారికి చెల్లించవలసి ఉంటుంది. అలా చెల్లించిన తర్వాత ఇచ్చిన రిసిప్ట్ను వారి వారి నామినేషన్ పత్రాలకు జత చేసి తమ నామినేషన్ ప్రక్రియను పూర్తి చేయవలసి ఉంటుంది. ఇలా జరిగిన తర్వాత ఎన్నికలలో ఒక వ్యక్తి ఇంత ఇన్ని ఓట్ల మెజారిటీతో గెలిచిండని, మరొక వ్యక్తి ఇన్ని ఓట్ల తేడాతో ఓడిపోయిండని అనుకుంటుంటాం. ఇది సహజమే. అయితే కొన్ని సందర్భాలలో ఫలానా పార్టీ అభ్యర్థి, ఫలానా బలపరిచిన వ్యక్తి డిపాజిట్ కూడా రాకుండా చిత్తు చిత్తుగా ఓడిపోయాడు అని అనడం మనం జనరల్గా విని ఉంటాం. అసలు ఈ డిపాజిట్ రాకపోవడం కారణం ఏంటంటే, ఒక గ్రామంలో సుమారుగా మా గ్రామ పంచాయతీ తీసుకుంటే పన్నెండు వందల ఓట్లు ఉంటాయి. ఈ పన్నెండు వందల ఓట్లలో అటు ఇటుగా ఒక వెయ్యి మంది ఓటర్లు తమ ఓటును వినియోగించుకుంటారు. అంటే ఆ రోజు ఎన్నికలలో పోలై చెల్లిన ఓట్లు, అంటే ఓట్లు వేసిన కొన్ని ఓట్లు చెల్లకుండా పోయే ప్రమాదం ఉంది. అంటే రెండు గుర్తుల మధ్యలో వేయడం కానీ, లేదా బ్యాలెట్ పేపర్ను మడత పెట్టే విషయంలో పొరపాటు వల్ల కానీ కొన్ని ఓట్లు ఎవరైనా కావాల్సిన అభ్యర్థులకి గుర్తు కోసం బొట్టు పిల్లలు ఏదైనా గుర్తులు కానీ ఆ స్వస్తిక్ సింబల్తో పాటు అటాచ్మెంట్ చేయటం కానీ ఇలాంటి మాల్ ప్రాక్టీస్ ఏవైనా జరిగితే ఆ ఓట్లను ఎన్నికల అధికారి చెల్లనివిగా తీసివేస్తారు. అలా చెల్లనివిగా తీసివేసిన పోను ఆ రోజు పోలై చెల్లిన ఓట్లలో సుమారు ఒక వెయ్యి ఓట్లు చెల్లితే అందులో ఒక వెయ్యి ఓట్లలో ఒకటి బై ఆరో వంతు అంటే మినిమం పోలై చెల్లిన ఓట్లు వెయ్యిలో ఒకటి బై ఆరో వంతు అంటే సుమారుగా one sixty six one sixty seven votes, అంటే సుమారుగా నూట అరవై ఏడు నూట అరవై ఆరు ఓట్లు వచ్చిన అభ్యర్థి, ఎంతమంది అయితే అభ్యర్థులు పోటీ చేస్తారో వాళ్ళలో కనీసం ప్రతి ఒక్క అభ్యర్థికి అన్ని వన్ సిక్స్టీ సిక్స్ లేదా వన్ సిక్స్టీ సెవెన్ ఓట్లు వస్తే అతను డిపాజిట్ పొందగలడు. అంటే ఎన్నికలలో పోటీ చేసిన అందరు అభ్యర్థులలో గెలిచిన అభ్యర్థి మినహాయించి మిగతా ఓడిపోయిన అభ్యర్థులకు వారికి కోటాకు సరిపోను ఓట్లు వస్తేనే వారు డిపాజిట్గా చెల్లించిన మొత్తాన్ని తిరిగి పొందగలరు. సార్, మరి ఇన్ని ఎన్నికలలో లక్షలు వేలు ఖర్చు పెడతారు, అక్కడిచ్చే రెండు వేలు వెయ్యి రూపాయల కోసం ఇంత బాధపడాల్సిన పని ఏంటంటే it's a prestigious issue. ఒక అభ్యర్థికి కనీసం ధరావత్తు కూడా పొందలేని అలాంటి క్యాండిడేటు ఎన్నికల అంత ఘోరమైన ఓటమితో సమానం అన్నమాట. ఉదాహరణకు ఇదే విషయాన్ని మరోలా చెప్తా వినండి. ఒక వార్డులో ఒక ఆరు వందల ఓట్లు ఉన్నాయనుకోండి, పోలై చెల్లిన ఓట్లు ఆరు వందలు ఉంటే వార్డు సభ్యులుగా పోటీ చేసిన అభ్యర్థులలో గెలిచిన అభ్యర్థి మినహా ఆరు వందల ఓట్లలో ఒకటి బై ఆరవ వంతు అంటే సుమారు వంద ఓట్లు. ఎవరైతే వార్డు సభ్యుడిగా ఓడిపోయినా సరే వంద ఆరు వందల ఓట్లలో ఒక వంద ఓట్లు సంపాదించుకోగలుగుతారో అతనే తను కట్టిన ధరావత్తు లేదా డిపాజిట్ అమౌంట్ను తిరిగి పొందగలడు. సార్, ఈ డిపాజిట్ ఏంది, ఈ కట్టాల్సిన అవసరం ఏముంది, ఓడిపోయినారు ఎలాగో ఓడిపోయినారు, గెలిచినారు ఎలాగో గెలిచినారంటే దీనికి వచ్చిన లాజిక్ చెప్తాను. ఈ ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం ఏం జరిగిందంటే, నాకు తెలిసి నైన్టీన్ నైన్టీ వన్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ అప్పటి వరకు ఏ రాజకీయ పదవి లేకుండా ఉన్నటువంటి the great PV Narasimha Rao గారిని మధ్య మార్గంగా కాంగ్రెస్లో మనకు తెలిసిందే, ప్రధానమంత్రి పదవి కోసం ఎన్నో కుమ్ములాట్లుంటాయి. వీటన్నిటిలో రెండు వర్గాలుగా చీలిపోయిన కాంగ్రెస్ నుంచి మధ్య మార్గంగా మెతక మనిషి మేధావి అయినటువంటి పివి నరసింహారావు గారు అప్పటికే తను క్రియాశీలక రాజకీయాల నుండి దూరంగా ఉన్నా మధ్య మార్గంగా తీసుకొచ్చి ప్రధానమంత్రిగా ఆయనకి చేయడం జరిగింది. ఆ సమయంలో ఎవరైనా వ్యక్తి రాజకీయ పదవి పొందినప్పుడు ఆరు నెలలలోపు ఐదర్ ఎమ్మెల్యే లేదా ఎంపీ, రాజ్యసభ అయినా కావాలి లేదా లోక్సభ అయినా కావాలి. అదే రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా ఉన్న వ్యక్తి అయితే ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీ కావాల్సి ఉంటుంది. ఆ ప్రక్రియలో భాగంగా నంద్యాల పార్లమెంటు నుండి పివి నరసింహారావు గారు పోటీ చేస్తున్నప్పుడు అప్పటి ప్రతిపక్ష నాయకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారు మా ప్రాంతం వాసి, మన తెలుగువాడు, మన సౌత్ ఇండియా నుండే మొట్టమొదటి ప్రధానమంత్రి అవుతున్న వ్యక్తికి ఆపోనెంట్గా నేను మా పార్టీ క్యాండిడేట్ని పెట్టను, మనందరం కలిసి అత్యధిక మెజార్టీతో శ్రీ పివి నరసింహారావు గారిని గెలిపించి తెలుగువారి ఆత్మగౌరవాన్ని దేశవ్యాప్తంగా తెలియజెప్పాలనే సదుద్దేశంతో ఎలాంటి పోటీకి పార్టీ నుంచి క్యాండిడేట్ని పెట్టలేదు, బలంగా ఉన్నప్పటికీ కూడా. అయితే కొందరు అభ్యర్థులు స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిలో ఒక వ్యక్తి తమిళనాడు నుంచి వచ్చి ఎంపీగా పోటీ చేశాడు. అందరు అడిగారు, సార్ మీకు ఇక్కడ ఓటు లేదు, మీరు ఎక్కడ ఎలక్షన్ జరిగినా పోయి నామినేషన్ వేస్తున్నారు, ఇలా పోటీ చేయడంలో మీ ఆంతర్యం ఏంటంటే ఒక మాట చెప్పిండు ఆయన. చూడండి, ఒక ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ కట్టి నేను నామినేషన్ ఇస్తే ప్రధానమంత్రికి ఆపోనెంట్ క్యాండిడేట్ అయినా అని నేను కూడా ప్రధానమంత్రికి పోటీదారుగా అని ఈ టీవీలు, పత్రికలు, వార్తా ఛానళ్ళు నా గురించి గొప్పగా రాస్తాయి, దేశం మొత్తం కూడా నా గురించి చర్చ జరుగుతుంది. ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఇంత పెద్ద భారీ మొత్తంలో పబ్లిసిటీ ఆడైనా దొరుకుతుందా, అందుకనే నేను పే ఎంపీగా పోటీ చేశానని చెప్పటం ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించింది ఎలక్షన్ కమిషన్కి, మేధావులకు. అందుకే ఇలాంటి ఆషామాషి క్యాండిడేట్స్ని పోటీ నుంచి తప్పించడం కొరకు మా ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ఏం చెప్పారంటే డిపాజిట్తో పాటు ప్రపోజల్స్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఏ వ్యక్తి అయితే పోటీ చేస్తున్నాడో అతన్ని బలపరుస్తూ ఆ గ్రామ పంచాయతీలో ఇతర వ్యక్తులు ప్రపోజల్గా సంతకం చేయవలసి ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఒక వ్యక్తి పోటీ చేయాలంటే డిపాజిట్ పే చేయాలి. అదేవిధంగా ఆ ఊరిలో గ్రామ పంచాయతీ, లోకల్ బాడీ అయితే గ్రామ పంచాయతీ ఆ ఓటర్గా ఉండాలి. తనను బలపరుస్తూ మరొక వ్యక్తి ప్రపోజల్ ప్రతిపాదించేవారు కూడా సంతకం చేయాలి. ఇదంతా భారత ఎన్నికల ప్రక్రియలో జరిగే ఒక సాధారణ ప్రొసీజర్. కానీ ఈ విషయం తెలియకుండానే మనం డిపాజిట్ కూడా రాలేదనుకుంటుంటాం చాలా మంది విషయంలో. డిపాజిట్ అంటే ఒక లోక్సభ నియోజకవర్గం అంటే దాదాపు నాలుగు ఐదు లక్షల ఓట్ల జనాభా ఉంటుంది. దానిలో వన్ బై సిక్స్త్ అంటే ఎంత ఓటు ఉంటుందో అంచనా వేయాలి మనం. సగటున ముప్పై నలభై వేల ఓట్లు పడితే కానీ వారికి డిపాజిట్ రాదు. డిపాజిట్ కూడా రాలేదని గొప్ప గొప్ప నాయకులను కూడా తక్కువ అంచనా వేసే సందర్భాలు ఉంటాయి. కాబట్టి డిపాజిట్ దక్కడం అనేది స్థానికంగా వాళ్ళకున్న బలాలు, వాళ్ళ పార్టీకి ఉన్న బలాలు, అదేవిధంగా వ్యక్తిగతంగా తమకున్న పేరు ప్రఖ్యాతులను కూడా సూచిస్తాయి. జై హింద్.